హాయ్, హలో, నమస్తే. ఢిల్లీ కార్ సిద్దిపేట్. ఈరోజు మనకు ఢిల్లీ నుంచి అయితే కంటైనర్లో హుందాయి i10 car అండి. Petrol Magna variant, power windows, power steering. మనకు కేవలం 64,000 కిలోమీటర్ మాత్రం తిరిగింది. వెహికల్ గ్రే కలరు, చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది కారు. ఎక్కడ యాక్సిడెంట్ రిపోర్ట్ లేదు. గ్లాస్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. మనకు ఎలాంటి రిమార్క్ లేదు కారుకి. చిన్న కారు, కేవలం 64,000 కిలోమీటర్ విత్ సర్వీస్ రికార్డ్ ఉంది. కార్స్ 24లో తీసుకున్న కారు ఇది. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోవచ్చు అండి. ప్రజెంట్ మనకు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ దగ్గర అయితే మన కార్ అయితే అందుబాటులో ఉంది. అక్కడ కంటైనర్ అక్కడనే దించినాం. అక్కడ అందుబాటులో ఉంటుంది కారు. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే కారు చూసుకోవచ్చు. నా నంబర్కి కాల్ చేస్తే మీకు లొకేషన్ పెడితే కార్ లొకేషన్ వెళ్ళి చూసుకోవచ్చు. నిజామాబాద్ ఏరియాలో ఎవరున్నా దగ్గర ఉన్న వెహికల్ చూసుకోవచ్చు. టైర్లు అంటే 60-70% టైర్లు ఉన్నాయి. మనకు ఎక్కడ రిమార్క్ లేదు. ఇంజన్ రిపేర్ లేదండి. ఎక్కడ పిల్లర్ కూడా ఒరిజినల్ పిల్లర్ అయితే రిపేర్ లేదు. నాన్ యాక్సిడెంటల్, నీట్గా ఉంది కారు. చిన్న ఫ్యామిలీలకు బెస్ట్ ఉంటుంది కారు. మీకు తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసిమంటే 2 లక్షల బడ్జెట్లో చేసిస్తాం. లేదంటే విత్ ఎన్ఓసి 1,70,000కి అయితే మీకు ట్రాన్స్పోర్ట్ ఎన్ఓసితోనైతే ఇస్తాం. Thank you for.